Praise the Lord. ఈరోజు వించిపేట గాంధీ బొమ్మ ఎదురుగా ఉన్న నయేరా టీ స్టాల్ దగ్గర చోటును చిత్రీకరించింది. అన్నట్టు ఈరోజు జూలై 17వ తారీఖు 2025వ సంవత్సరం గురువారం రాత్రి 7ంటికి. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే, దేవుని ఆశ్రయించినంత కాలం అతడు వర్ధిల్లుచుండెను. అది నాకే కాదు, నీకే కాదు, నువ్వు ఎవరైనా సరే దేవుడితో ఉన్నంత కాలం వర్ధిల్లుతావు అనేసి దాని అర్థం.
క్లోజా? ఏం చేశారు?
నీ హృదయము దేవుని ఆలయమై ఉన్నది.
షిఫ్ట్ చేసాం, చేయాలి ఈరోజు.
నీ హృదయము దేవుని ఆలయమై ఉంది అన్నాడు దేవుడు. కాబట్టి మనం ఆ హృదయాన్ని పదిలపరుచుకుని మంచిగా ఉందాం, మంచి చేద్దాం, ఆయనతో ఉందాం, ఆయనలో ఉందాం. మళ్ళీ చెప్తున్నా, once again today July 17th 2025, Thursday evening in Vinchipeta. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడు కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.